చుట్టాడంటే అవతల వాళ్ళు మట్టి కరాల్సిందే.
ఆ తాత గుర్తు అంటే ఆ పాటలు పోయిన ఈ రోజుల్లో తిరిగి మళ్ళా ఒక పల్లెటూరు వాతావరణం.
తాత ఓ మంచి తాత, తాత నా మంచి తాత, నా వెంట ఉండాలి నువ్వెప్పుడు, నా వెంట ఉండాలి.
పది సినిమాలు హీరోగా విలన్గా నటించారు. మీరు ఎవరు కూర్చున్నట్ట రెండు ముందుకు రండి. చాలా బాగా చేసింది. అలాగే ఆనంద మార్గం గారు జీపులో కూర్చోరు కానీ తర్వాత ఇంకేం కనపడలేదు. మరి జీప్ తర్వాత ఏమైందో నాకు తెలియదు కానీ ఆ కూర్చునే గెట్టం మాత్రం అల్లు అర్జున్ లాగా మంచి ఒక కాలు కింద దించి ఒక కాలు పైకెత్తి బాగా బ్రహ్మాండం చేశారు. టోటల్గా సినిమా ఒక ఒక మంచి నాకు ఒక పల్లెటూరు వాతావరణంగా ఈ సినిమా ఒక సిటీస్లో కంటే కూడా అర్బన్ ఏరియాలో ఆ ఏరియాలో కొంచెం మన విలేజ్లో కొంచెం బాగా కూడా ఆడుతుందంటే కనెక్ట్ అవుతుంది బాగా. ఈ మూగ జీవాలు అంటే దాన్ని ఆడించడం, వాటి చంపడం తప్పని చెప్పడము అంటే చెప్పడం ఇవన్నీ కూడా దీంట్లో సినిమాలో ఒక మెసేజ్.
ముందుగా మీడియా మిత్రులకి, పత్రికా విలేకరులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు రమేష్ ఉప్పండి. వీడే మన వారసుడు మూవీ డైరెక్టర్ను, యాక్టర్ను, ఇందులో హీరోగా చేశాను. అన్నిటికీ మించి అమరావతి కృష్ణారెడ్డి గారు మాకు ఈ విధంగా ఈ ఫంక్షన్లో సహాయపడినందుకు, మా టైలరు ఆయనతో లాంచ్ చేయించుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఇకపోతే నాతోటి కళాకారులు, నా మిత్రులు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. వీడే మన వారసుడు ఈ నెల పద్దెనిమిదిన థియేటర్లలో రిలీజ్ రిలీజ్ అవుతుంది. నాతోటి కళాకారులు అందరూ ఈ సినిమా చూసి విజయవంతం చేస్తే చాలా సంతోషపడతాను. ఈ సినిమా రిలీజ్ టైంలో మీ అందరూ థియేటర్కి వచ్చి చూసి ప్రోత్సహిస్తే మళ్ళీ మరో సినిమా ఈ నెల్లూరులో కూడా మొదలు పెడితీస్తానండి. కాబట్టి నాకు సహాయపడమని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు అండి. Thank you so much వచ్చినందుకు మీరంతా. ఫస్ట్ అయితే మన కృష్ణారెడ్డి గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పాలండి. అంటే ఇది ఫస్ట్ టైం రావడం కాదు, నేను ఎప్పుడు వచ్చినా కూడా అన్నగారికి ఆ కళాకారుల పట్ల ఉన్న ప్రేమ, గౌరవం చూస్తున్నాం. మాకు కూడా ఆయన అంటే ఎంతో గౌరవం. నిజంగా ఇక్కడికి వస్తే ఎంత ప్రేమగా, ఎంత ముద్దుగా మమ్మల్ని చూసుకుంటారు. So very very thankful sir, Krishna Reddy సార్కి చాలా చాలా ధన్యవాదాలు. అలాగే సినిమా విషయానికి వస్తే ఈ సినిమా నేను చూడడం జరిగింది ఆల్రెడీగా. చాలా మంచి సినిమా ఇది. దీంట్లో అంటే మెసేజ్ ఓరియంటెడ్ ఒకటి రెండు ఉంటాయి, దీంట్లో మూడు నాలుగు మెసేజ్ ఓరియంటెడ్ ఉన్నాయండి. చా అంటే స్క్రీన్ ప్లే విషయానికి వస్తే బ్యూటిఫుల్గా తెరకి తెరకెక్కించారు మన ఉప్పు రమేష్ గారు. డెఫినెట్గా ఒక మంచి సినిమా అవుతుంది, అది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. సో అలాగే మా హీరో హీరోయిన్ హీరోయిన్గా ఇది ఇక్కడ ఇదే ఊరుగా, సర్వని ఇదే ఊరు కాబట్టి ఈమెకు ఫస్ట్ కంగ్రాట్స్ చెప్పాలి. అంటే మంచి సినిమాలో చాలా బ్యూటిఫుల్ క్యారెక్టర్ ఈమెది. నేను చూశాను మూవీ కాబట్టి చెప్తున్నాను. ఆమెను కూడా చూడ ఆమె చూడలేదు ఇంకా, నేను చూశాను. ఆమె క్యారెక్టర్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు ఉప్పు రమేష్ గారు. అంటే ఇమోషనల్గా ఉంటుంది, చాలా మన హత్తుకునే టైప్లో ఉంటుంది. వెరీ అట్రాక్టివ్ క్యారెక్టర్ ఆమెది. సో పేరు పేరున అందరికీ, సినిమాలో పనిచేసిన అందరికీ congratulation and all the best అండి. డెఫినెట్గా ఒక మంచి సినిమా అవుతుందని అనుకుంటున్నాను.
చాలా సంతోషంగా ఉంది నెల్లూరులో అనేక సినిమాలు జరగటం. ఒకప్పుడు మనం హైదరాబాద్ పోయి గోడలెక్కి చూసేవాళ్ళం సినిమా ఆర్టిస్టులు. ఇలా మన కళ్ళ ముందు సినిమా హీరో హీరోయిన్ రావటం జరుగుతుంది. వీడే మన వారసుడు ఒక కుటుంబ కథా చిత్రం. రమేష్ ఉప్పు గారు చాలా బాగా చక్కగా తనే హీరో, తనే డైరెక్టర్, తనే ప్రొడ్యూసర్, తనే స్క్రీన్ ప్లేతో ఈ సినిమా వారి ఆశయం ఏంటంటే అంటే సమాజంలో ఒక ప్రేమాభిమానాలు, అనుబంధాలు, ఆ కుటుంబ కథలు, అవినాబంధాలు ఇవన్నీ తగ్గిపోతున్న ఈ రోజుల్లో ఒక మెసేజ్ ఇవ్వాలని ఉద్దేశంతో పల్లెటూరి వాతావరణంగా సినిమా తీసుకొని చిన్న మనవడితో తాత చేసేది. అలాగే శర్వాణి తను సెకండ్ హీరోయిన్గా తను యాక్ట్ చేయటం, ఆనంద్ భార్గవి గారు, వీరందరూ కూడా ఈ సినిమా రంగంలో కొంత మార్పు చేయాలని ఉద్దేశంతో ఒక విలేజ్ పీపుల్ తీసుకొని ఒక విలేజ్గా దాన్ని తీసుకోవటం, మూగజీవాల గురించి చాలా చక్కగా పడేవాడు. ఆ డైలాగ్ చూశాను నేను, చాలా బాగుంది. ప్రేక్షకుల శిరస్సు జరుగుతుంటే మీరు చిన్న సినిమాలు ఆదరించబట్టి ఇంతమంది కళాకారులు బయటకు వస్తున్నారు, వాళ్ళకు ఉపాధి కలుగుతుంది, వాళ్ళకు గుర్తింపు పడుతుంది. కాబట్టి ప్రేక్షకులకు శిరస్సు నమస్కరిస్తూ ప్రభుత్వం కూడా చిన్న సినిమాలకి ఒక ట్వంటీ పర్సెంట్ అంటే ఒక జిల్లాలో ఒక ట్వంటీ అంటే ఒక యాభై థియేటర్లు అంటే దాంట్లో ఒక ఐదు థియేటర్లు చిన్న సినిమాలు కేటాయించేది ఒక విధంగా ప్రభుత్వం జీవో పాస్ చేయాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఈ చిన్న సినిమాలు వచ్చినప్పుడు థియేటర్ చాలా ఇబ్బంది పెడతారు. దానివల్ల ఏంటంటే సినిమాకి వీళ్ళంత కష్టపడి తీసినా కూడా సినిమాకి థియేటర్లు దానివల్ల మైనస్ ఉంటుంది. ప్రభుత్వం వెంటనే ఒక జీవో పాస్ చేసి తీసుకోని చెప్పి అనుకుంటాను. దీంట్లో నటించిన ప్రతి ఒక్కరు కూడా నేను తెలుసుకుంటూ వీడే మన వారసు మంచి కుటుంబ చిత్రం. తప్పకుండా మీరు ఇచ్చే నూట యాభై రూపాయల టికెట్కి మీరు సంతోషంగా బయటకు వచ్చి ఒక మంచి సినిమా చూస్తారు. మళ్ళీ ఉమ్మడి కుటుంబాలు, తాత మనవళ్ళు అనే బంధం ఏర్పడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ సినిమా మీరు సక్సెస్ చేయాలని కోరుకుంటూ మీ అందరూ కూడా పద్దెనిమిది తేదీ వస్తుంది, మేమందరూ థియేటర్కి వస్తాం. మీరు అందరూ చేసి ఆ సినిమా చూసి దాన్ని సక్సెస్ చేసి మన ప్రొడ్యూసర్ గారికి సినిమా డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి వస్తే ఆ సినిమా స్టార్ట్ చేయాలని కోరుకుంటూ వాళ్ళందరి టీంకి ఆల్ the best. Ananda Bhargavi గారు పెద్ద ఆర్టిస్ట్, కానీ ఆయన అందరితో కలవటం కానీ ఆప్యాయంగా ఉండటం అదే ఒక మంచితనం. అది వాళ్ళు చూశాను నేను ఎప్పుడు వచ్చినా ఆ ప్రేమగా పరిగణించడం, నేను అన్ని సినిమాలు నటించాను, నేను గొప్ప అనుకోకుండా వారు కూడా ఎంతో సపోర్ట్ చేస్తారు. ఈ సినిమాని తప్పకుండా ప్రజలు సపోర్ట్ చేయాలని మా ఇరవై ఐదు కళా సంఘాలు, సినిమా అసోసియేషన్ ఈ సినిమాకి భారీగా సపోర్ట్ చేస్తారని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.